హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు శనివారం అనురాధ నక్షత్రంతో కలిసి వచ్చిన అద్భుతమైన రోజు కనుక ఈ రోజు గుర్తు పెట్టుకొని ఈ ఆకు మీద దీపం పెడితే చాలు, శని దోషాలు, కష్టాలు, బాధలు, దుఃఖాలు అన్నీ పోయి ఈశ్వరుడే శనీశ్వరుడే ఐశ్వర్యాన్ని ఇస్తాడని, మనల్ని వెతుక్కుంటూ వస్తాడని పెద్దలు అంటున్నారు. శనివారం అనురాధ నక్షత్రంతో కలిసి రావటం చాలా విశేషం. ఎందుకంటే శనివారం అంటే శనిదేవుడికి ఇష్టమైన రోజు. అనురాధ నక్షత్రం కూడా శనీశ్వరుడికి ఇష్టమైన నక్షత్రం. శనివారం అనురాధ నక్షత్రంతో కలిసి వచ్చిన రోజు శనీశ్వరుడికి చాలా ఇష్టమని శాస్త్రాలు అంటున్నాయి. కనుక ఈరోజు ఒక ప్రత్యేకమైన ఆకు మీద దీపం పెడితే చాలు, శని దోషాలు, బాధలు, కష్టాలు, దుఃఖాలు అన్నీ పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్ర పండితులు అంటున్నారు. మరి ఇంతకీ శనివారం అనురాధ నక్షత్రంతో కలిసి వచ్చిన రోజు ఏ ఆకు మీద దీపం పెట్టాలి అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకన్నా ముందు శనిదేవుడు ఎంత శక్తివంతుడో తెలిపే పురాణ కథను విందాం. దేవతలను సాధారణ మానవులకే కాదు, దేవతలను కూడా పట్టి పీడిస్తాడు. రామాయణంలో రావణాసురుడు ఎందుకు నాశనమయ్యాడో, ఆయన వంశం ఎందుకు క్షీణించింది అని అడిగితే అందరూ రావణుడు సీతాదేవిని అపహరించాడు, అందువల్లనే రాముడు చేతిలో అతని కథ ముగిసింది అని చెప్తారు. కానీ అసలు కారణం అది కాదు. రావ రావణాసురుడు నాశనం అవ్వటం వెనుక ఒక రహస్యం ఉంది. రావణాసురుడు సామాన్యుడు కాదు. పది తలలతో, ఇరవై చేతులతో, స్వర్గ
నాలుగు లక్షల అతి విధులతో, తొమ్మిది కోట్ల శివుడి దైవ స్థానాలతో అష్టదిక్పాలకులను శాసించేవాడు. అంతేకాదు, ఆయన అన్ని వేదాలను చదివాడు. రావణాసురుడు అన్ని శాస్త్రాలను తెలిసినవాడు. అరవై నాలుగు విద్యలో కలిగినవాడు. నక్క గ్రహాలను తొమ్మిది నెట్లు మెట్లుగా చేసుకొని తొక్కినవాడు. రావణ బ్రహ్మ. ఒకరోజు రావణాసురుడు సింహాసనం మీద కూర్చొని ఉంటే ఇద్దరు రాక్షసులు వచ్చి, స్వామి రావణ బ్రహ్మ, వీడు నా భార్యను తీసుకొని వెళ్ళిపోయాడు, అన్యాయంగా నా భార్యను చెడిపాడు, మీరే తీర్పు చెప్పండి అంటాడు. అప్పుడు రావణాసురుడు కోపంతో, ఓరి దుష్టుడా, పరాయి స్త్రీ తల్లి వంటిది, వేరే వారి భార్యను నువ్వు ఎందుకు అపహరించావు, అది అన్యాయం, ఇది అధర్మం అని చెప్పి వెంటనే వీడిని ఉరి తీయండి అని శిక్ష విధిస్తాడు. ఆ తరువాత కాసేపటికి నారదుడు రావణుడి దగ్గరికి వస్తాడు. రావణాసురుడు సింహాసనం మీద కూర్చొని ఉంటాడు. నవగ్రహాలను బోర్లా పెట్టి వాటిని ఈ వీపుల మీద తొక్కి ఉన్నాడు. ఆ నవగ్రహాల దేవతల వద్దకు వచ్చిన నారదుడు, ఏంటి నవగ్రహ దేవతలారా, మీ దృష్ట
పడితే ప్రపంచమే సాగదు, మారు మోగుతుంది. కానీ నేడు ఈ రావణాసురుడి కాళ్ళ కింద నలిగిపోతున్నారే అని అంటాడు. దానికి శనీశ్వరుడు ఇలా అంటాడు. మా వీపు మీద కాళ్ళు పెట్టి తొక్కడం కాదు, ఓసారి మమ్మల్ని బోర్లా పడుకోబెట్టి కుండ తిప్పి చూడమని, అప్పుడు ఆ ప్రతాపం చూస్తామని అంటాడు. వెంటనే నారదుడు రావణుడితో ఈ విషయాన్ని చెప్తాడు. రావణాసురుడు ఈ విషయాన్ని చెప్తాడు. రావణాసురుడు ఇది విని నువ్వు ఎంత పరాక్రమవంతుడివి, నవగ్రహాలను వీపుల మీద ఎక్కి తొక్కుతున్నావు, వాళ్ళకు హృదయాల మీద కాళ్ళు పెట్టి తొక్కవచ్చు కదా, అప్పుడు నీ విలువ పెరుగుతుంది. ఎందుకంటే ఇది దొంగ దెబ్బ తీసినట్టు అవుతుంది. గ్రహాలకు భయపడి నువ్వు వారిని వెనక పెట్టి చాలామంది అనుకుంటున్నారు. దేవతలు కూడా అదే అనుకుంటూ ఉన్నారు. కానీ అనగా రావణాసురుడు ఇలా అంటాడు, నారద, నాకు ఎదురు లేదు. ఒక నవగ్రహ దేవతలారా నా వైపు తిరగండి అని అంటాడు. వెంటనే నవగ్రహ దేవతలు తిరుగుతారు. ఆ వెంటనే వారి హృదయాలపై కాళ్ళు పెట్టి తొక్కుతూ వస్తాడు రావణాసురుడు. చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు ఇలా అందరినీ హృదయాల మీద కాళ్ళు పెట్టి వస్తుండగా కానీ శనిగ్రహం మీద కాలు పెట్టడానికి రాగానే శని దృష్టి రావణాసురుడి మీదకి పడుతుంది. దగ్గరికి వచ్చి వచ్చుతుంది. అన్నా అని ఏడుస్తుంది. రావణుడు ఏమైంది శూర్పణఖ అని అడిగితే అరణ్యంలో రామలక్ష్మణులు ఉన్నారు. నా ముక్కు చెవులు కోసి లక్ష్మణుడు కోసి నా చేతిలో పెట్టాడు. రాముడి భార్య సీత చాలా అందంగా ఉంటుంది. అటువంటి అందమైన స్త్రీ నీకు భార్యగా ఉంటే బాగుంటుంది అని శూర్పణఖ అంటుంది. రావణాసురుడికి బుద్ధి వంకరించి సీతాదేవిని అపహరిస్తాడు. ఆ తరువాత రామలక్ష్మణుల చేతిలో రావణాసురుడు మరణిస్తాడు. రాక్షస వంశం నాశనం అయిపోయింది. శని దృష్టి పడడం వలన శాస్త్రాలు వేదాలు చదివిన వాడు, పది తలలు ఇరవై చేతులు కలిగిన వాడు, బ్రహ్మవంశంలో జన్మించిన వాడు దేవతలను చిత్రహింసలు పెట్టి అంతటి లంకాది రావణాసురుడికే నాశనం తప్పలేదు. కాబట్టి శని దృష్టి అనేది అంత క్రూరమైనది. మనుషుల దేవతలు ఎవరైనా సరే దృష్టిలో పడితే కష్టాల పాలు అవుతారు. బాధలు పోవాలి అంటే శనివారం అనురాధ నక్షత్రంతో కలిసి వచ్చిన రోజు చక్కగా జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఎందుకంటే శనీశ్వరుడికి ప్రకృతిలో కొన్ని ధాతులకు కొన్ని గ్రహాలకు సంబంధం ఉంటుంది. ఈ విషయం సైన్స్ ఇంకా కనిపెట్టలేదు, కానీ మన ఋషులు ఎప్పుడో కనిపెట్టారు. జమ్మి చెట్టు శనీశ్వరుడికి శనివారం అనురాధ నక్షత్రంతో ఉన్న రోజున ఈ జమ్మి చెట్టు విపరీతంగా యాక్టివేట్ అవుతుంది. ఈ రోజు జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి చిన్న జమ్మి ఆకును రెమ్మను తె తెంచి ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో జమ్మి చెట్టు ఆకు మీద దీపం పెడితే శని దోషాలు ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు అంటున్నారు. మరి ఆ దీపం ఎలా వెలిగించాలి అంటే ముందు జమ్మి చెట్టు రెమ్మను తెచ్చి ఒక ప్లేట్లో ఉంచి ఆకు పై ప్రమిద పెట్టి ప్రమిద ఉంచి దీపం వెలిగించాలి. ఏ నూనెతో అయినా సరే దీపం పెట్టవచ్చు. ఫలితం కలుగుతుంది. శని దోషాలు గ్రహ దోషాలు పోతాయి. శనీశ్వరుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. వృషభ అని పిలుస్తారు. సముద్రాన్ని చిలికినప్పుడు దేవతల వృక్షాలు ఉద్భవించాయి. అందులో జమ్మి వృక్షం కూడా ఒకటి. అప్పట్లో ఈ చెట్టును జ్ఞానం పుట్టించే సాధనకు ఉపయోగించేవారు. అందుకే దీనిని ఆరంగి అని కూడా పిలుస్తారు. జీవితంలో సకల విజయాలు సాధించాలని కోరుకోవడం అని అందరూ కూడా అంటారు, నమ్ముతారు కూడా. జమ్మి చెట్టు ఎలాంటి వాతావరణంలోనైనా సరే సులువుగా పెరుగుతుంది. నీటి లభ్యత లేకుండా కూడా ఎక్కువ కాలం బతుకుతుంది. ఈ జమ్మి చెట్టు నుంచి రాలిపోయే ఆకులు రాలుతూ ఉంటే కొత్త ఆకులు వస్తూనే ఉంటాయి. జమ్మి చెట్టు ఎప్పుడు కూడా పూర్తి ఆకులు లేకుండా బోసిపోయినట్లుగా ఉండదు. ఇప్పటికీ యువతకు, నగర వాసులకు ఈ చెట్టు ఉపయోగాల గురించి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ గ్రామీణ జీవితంలో జమ్మి చెట్టు అనుబంధం ఉంటుంది. ఈ చెట్టు వేళ్ళు భూసారాన్ని పెంచుతాయి. జమ్మి చెట్టులో ప్రతి భాగం నాటు వైద్యంలో ఔషధంగా ఉపయోగపడుతుంది. జమ్మి చెట్టు గాలి పీలిస్తే ఆరోగ్యంగా ఉంటారని నమ్ముతూ ఉంటారు. అందుకే శమి వృక్షం చుట్టూ ప్రదక్షిణాలు చేయాలని చెబుతూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు పొద్దుగాల లేచి గాలిని పీలిస్తే ఆరోగ్యంగా ఉంటారని నమ్ముతూ ఉంటారు. అందుకే సమయం వృక్షం చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎంతో ప్రాధాన్యత ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు శనివారం రోజున ఈ ఆకు మీద దీపం పెట్టి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. సాధారణంగా బజారుకు వెళ్ళినప్పుడు సరుకులు కొని తెచ్చుకుంటూ ఉంటాం. అలాగే ఇంటికి అవసరమైన వస్తువులను కూడా కొని తెచ్చుకుంటూ ఉంటాం. అయితే చాలామంది తెలియని విషయం ఏమిటంటే కొన్ని వస్తువులను వారంలో కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఈ అనుగ్రహం, దేవతల అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా శనివారం రోజున ఈ వస్తువును ఇంటికి తెచ్చుకోవడం చాలా శుభప్రదం. శనివారం ఈ వస్తువులను గనుక ఇంటికి తెచ్చుకున్నట్లయితే శనిదేవుడు ఎంతో సంతోషించి శనీశ్వరుడి ఐశ్వర్యాన్ని మనకు కలిగిస్తాడు. అంతేకాదు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పెరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం మన ఇంటిపై ఉండాలి అంటే మనం అపర కుబేరులా అవుతాము, అపర కుబేరులు అవుతాము. మరియు శనీశ్వరుడు శనివారం తప్పనిసరిగా ఈ తెచ్చుకోవలసిన ఆ వస్తువులు ఏమిటి, అలాగే శనివారం పొరపాటున కూడా కొనకూడని వస్తువు గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. శనివారం రోజున కొన్ని ఈ కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకోవాల్సిన ముఖ్య వస్తువు చీపురు. చాలామంది చీపురును ఎప్పుడు పడితే అప్పుడు కొని తెచ్చుకుంటూ ఉంటారు. కానీ చీపురును శనివారం కొని ఇంటికి తెచ్చుకుంటే అది ఐశ్వర్య వృద్ధికి కారణం అవుతుందని పండితులు అంటూ ఉన్నారు. చీపురు అనేది లక్ష్మీ సమానమైన, ఎందుకంటే మనకు ప్రస్తుతం ప్రసాదించే ఆయుధం చీపురు. మన చుట్టూ ఉన్న ప్రదేశాన్ని శుభ్రం చేసి ఆరోగ్యపరమైన పరిసరాలను ఇచ్చే చీపురు కాబట్టి చీపురు లక్ష్మీదేవితో సమానం. అలాగే అలాంటి చీపురును చాలామంది ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. అలా చీపురుని ఎక్కడ పడితే అక్కడ అసలు పడేయద్దు. అప్పుడు గుర్తొస్తే ఇప్పుడు కొంటూ ఉంటారు. కానీ అది కరెక్ట్ కాదు. పొరపాటున కూడా ఇలా చేయడం కూడా ఇంట్లో దరిద్రం మొత్తం ధనం మొత్తం ఖర్చు అయిపోతూ ఉంటుంది. చీపురు శనిదేవుడి నుండే కొనుక్కోవాలి. పాత చీపురు పడేసిన కొత్త చీపురు కొనుక్కున్నా సరే అది కూడా శనివారమే చేయాలి. అంటే కొత్త చీపురు యూజ్ చేయటం అంటే కొత్త చీపురును ఉపయోగించడం అనేది శనివారం ప్రారంభించాలి. శుక్లపక్షంలో చీపురుని పొరపాటున కూడా కొనకూడదు, కృష్ణపక్షంలోనే కొనాలి. శనివారం నాడు కొనటం అలవాటు చేసుకోవాలి. చీపురు శనీశ్వరుని ఆయుధం. శనివారం రోజున కొనుక్కొని శని భగవానుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. మొత్తం మీద శనివారం కొనవలసిన ముఖ్యమైన వస్తువుల్లో చీపురు అని పెద్దలు అంటూ ఉన్నారు. ఇక శనివారం పొరపాటున కూడా కొన్ని వస్తువులను ఇంటికి తీసుకురాకూడదు. అందులో ఆ వస్తువు ఏమిటి అంటే ఉప్పు. ఉప్పును శనివారం రోజున పొరపాటున కూడా కొనకూడదు. కొంటే మాత్రం ఆ వ్యక్తి దౌర్భాగ్య స్థితిలోనికి జారిపోతాడు. కాబట్టి తప్పనిసరిగా శనివారం నాడు ఉప్పును మాత్రం అస్సలు కొనకండి. అలాగే శనివారం వంకాయలు కొనడం అనేది దరిద్రం ఆదాయకం. కానీ వంకాయ కూర అస్సలు తినకండి. ఆ వంకాయలను ఎవరికైనా దానం ఇస్తే చాలా మంచి జరుగుతుంది. శనివారం నల్ల మిరియాలను ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వస్తుంది కొంటే. నల్ల నువ్వులను కొనడం వల్ల కూడా పనులు సుజువుగా సాగవు, ఆటంకాలు ఏర్పడతాయి. శనివారం నల్ల దుస్తులను లేదా నల్ల చెప్పులను కొనటం, ఇనుమును వస్తువులను, మోటార్ సైకిళ్లను, కార్లను ఇలాంటివి వస్తువులు కూడా శనివారం కొనకూడదు. శనివారం రోజున ఇలా కొన్ని వస్తువులను మీరు అస్సలే కొనకండి. ఇలా కొన్ని వస్తువులను కొంటే మనకి దరిద్రం చుట్టుకుంటుంది. కాబట్టి శనివారం రోజున ఇలాంటి కొన్ని వస్తువులను కొనకండి. శనివారం అనేగే శనివారం కొనే ఆవాలు కూడా దరిద్రాన్ని మోసుకు వస్తాయని శనివారం ఆవాలను ఇంటికి తీసుకురాకూడదు. కాబట్టి మీరు కూడా శనివారం ఏ వస్తువులను కొనాలి, ఏ వస్తువులను కొనకూడదో తెలుసుకొని జాగ్రత్త పడండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ శనివారం రోజున ఈ వీడియోలో చెప్పుకున్న నియమాలన్నీ కొంచెం తప్పనిసరిగా పాటించండి, సంతోషంగా జీవించండి. ప్రతి ఒక్కరూ కూడా ఏ వస్తువులను ఏ రోజు కొనాలో తెలుసుకొని తప్పనిసరిగా ఏవైనా వస్తువులు కొనాలి అంటే ఏ రోజు కొంటే మంచిదో తెలుసుకొని కొనండి. ఏ రోజు కొనకూడదో అది కూడా తెలుసుకోండి.
అలా చేస్తే మీరు కటిక పేదవారుగా మారుతారు. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఇవన్నీ నియమాలు పాటించి సకల ఐశ్వర్యాలను సుఖ సంతోషాలతో సంతోషంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.